ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 6వ స్కందము 24 నుండి 27 అధ్యాయాలు. ఈరోజు మనం మొత్తం 6వ స్కందంలోని 23వ భాగాన్ని తెలుసుకుంటున్నాము. రాజుగారు తన కుమార్తె దమయంతికి వివాహ విషయాన్ని చర్చించినప్పుడు రాజకుమారి తన అభిప్రాయమును దాది ద్వారా రాజుగారికి తెలియపరచటము మనం ఈ భాగంలో తెలుసుకుంటాము. నారదుడు చెప్తున్నాడు, రాజకుమారి దమయంతి మాటలాడుట యందు ఎంతో నేర్పరి. రాజు అభిప్రాయాన్ని తెలుసుకొని ఆమె తన దాది ద్వారా ఏకాంతమున రాజుకు తన అభిప్రాయాన్ని చెప్పింది. దాది మహారాజును కలిసి ఇలా చెప్తున్నది, మహారాజా, నీ కుమార్తె దమయంతి నాతో ఇట్లా చెప్పింది. మీకు హితకరమైన విషయాలను వినయముతో చెప్పమని చెప్పింది. నేను బుద్ధివంతుడగు నారదుని వరించాను. ఆయన వీణాస్వరము నా మనస్సును మోహింపచేసింది. కాబట్టి ఇప్పుడే ఇతర పురుషుడు నాకు ఇష్టము లేదు. తండ్రి, నా అభిరుచికి అనుగుణముగా మీరు ఈ మునివర్యునితో నా వివాహము జరిపించండి. ధర్మమును తెలిసినవాడా, నేను ముని యొక్క రసస్వరూపమైన నాదమయ మధుర సముద్రమునందు మునిగి ఉన్నాను. కాబట్టి ఇతనిని తప్ప వేరొకరిని ఎవ్వరిని భర్తగా స్వీకరించను. ఈ సాగరము క్రూర జంతురహితమైనది, ఎంతో సుఖప్రదమైనది. నారద మహర్షి చెప్తున్నాడు. దాది ద్వారా పంపబడిన తన పుత్రిక దమయంతి సందేశము రాజు విన్నాడు. తన దగ్గరనే ఆసీనురాలైన రాణి కైకేయితో ఇట్లా చెప్తున్నాడు, ప్రియురాలా, దాది చెప్పిన మాటలు నీవు కూడా విన్నావు. వానర ముఖము గల నారద మునీంద్రుని ఆమె తన భర్తగా స్వీకరించింది. ఇది ఆమె మూర్ఘానికి నిదర్శనము. ఆమె చేష్టలు కూడా దుష్టపూరితాలు. వానర ముఖము గల ఆ మునికి నేను నా కుమార్తెను ఎట్లా ఇస్తాను? భిక్షమెత్తుకొను కురూపి అయిన ఆ ముని ఎక్కడా? ప్రేమతో కనిపించిన పరమసుందరి నా కుమార్తె దమయంతి ఎక్కడా? పోలికే లేదు. ఇట్లా పోలికయే లేని సంబంధమును నేనెప్పుడు కూడా అనుమతించను. ప్రియురాలా, నీ కుమార్తె ఎంతో అమాయకురాలు, మునీంద్రుని మీద ఆసక్తురాలై ఉన్నది. నీవు ఏకాంతమునందు శాస్త్రములందలి ఆదేశములను వృద్ధ పురుషులు విధించిన మర్యాదను ఆమెకు చెప్పు. యుక్తియుక్తముగా నచ్చచెప్పి ఆమెను తన హఠము నుండి ముక్తురాలని చెయ్యి. పతిదేవుని మాటలు విని రాణి కైకేయి రాజకుమారి దమయంతితో చెప్తున్నది, అమ్మా, నీ వంటి రూప లావణ్యవతి అయిన రాజకన్య ఎక్కడా? వానర ముఖము కలిగి పేదవాడైన మునీంద్రుడెక్కడా? నీ శరీరము తీగలాగా కోమలమైనది. ఆ ముని తన దేహమునందు బూడిద పూసుకొని ఉంటాడు. నీవు బుద్ధివంతురాలవై కూడా భిక్షాటన చేసుకునే ముని మీద ఎట్లా ఆసక్తురాలవయ్యావు? పాపరహిత, వానరముఖము గల వానితో నీకు సంబంధం ఎట్లా శోభిల్లుతుంది? శుచిస్మిత, నిందనీయుడగు ఆ పురుషుని ఎడల నీకు ప్రేమ ఎట్లా కలిగింది? ఎవరైనా సుందరమైన రాజకుమారుడు నీకు వరుడు కావాలి. అమ్మా, నీవు నీ పట్టుదలను మాను, ఇది వ్యర్థము. దాది నోటి నుండి నీ మాటలు విని నీ తండ్రి ఎంతో దుఃఖించాడు. తుమ్మ చెట్టు మీదికి అల్లుకుపోయిన కోమలమైన మాలతీలతను చూసి బుద్ధివంతుడైన పురుషుని మనస్సు దుఃఖించుట సముచితమే కదా. జగత్తునందు ఏ మూర్ఖుడు కూడా కోమలమైన తమలపాకును ఒంటెకు తినిపించగలడా? వివాహ సమయమున నీవు ఈ నారదుని దగ్గర కూర్చొనుట, అతను నిన్ను పాణిగ్రహణము చేయుట, దీనిని చూసి ఎవరి చిత్తమైనా మండిపోతుంది. అసహ్యకరమైన ముఖము గలవానితో మాట్లాడటానికి కూడా ఎవ్వరూ ఇష్టపడరు. అందువలన ఈ నారదునితో చివరి వరకు నీవు నీ జీవితమును ఎట్లా గడుపుతావు? నారదుడు చెప్తున్నాడు, సుకుమారి అయిన దమయంతి నా విషయమున ఒక దృఢమైన నిర్ణయానికి వచ్చింది. తల్లి మాటలు విని ఎంతో వ్యాకులపాటుతో ఆమె ఇట్లా అంటున్నది, తల్లి, మునీంద్రులకు రసమార్గమే తెలియదు. సాంసారిక విషయముల జ్ఞానం ఎంత మాత్రమూ ఇతనికి లేదు. అట్లాంటప్పుడు సుందరముఖము, ధనము, రాజ్యము మొదలైన వాటితోటి ఈయనకేమి ప్రయోజనముంటుంది? అమ్మా, వనములో నివసించు ఆ హరిణములు వీణ యొక్క మధురస్వరమును విని ప్రాణములను సైతము వదలటానికి సిద్ధమవుతాయి. అవి ధన్యవాదములకు పాత్రములు. ఈ స్వరమును ప్రేమించని మూర్ఖుడెవరైనా ఉంటే అతడు ధిక్కరింపబడిన వాడుగా పరిగణింపబడతాడు. తల్లి, సప్తస్వరమై ఉన్న సంగీత జ్ఞానము నారద మునీంద్రుని సొత్తు. శివునకు తప్ప మూడవ వానికెవ్వరికీ ఈ జ్ఞాన పరిచయ భాగ్యము లేదు. అమ్మ, మూర్ఖునితో నివసించుట వలన ప్రతి క్షణము మృత్యువును ఎదిరించవలసి వస్తుంది. అందువలన రూపవంతుడు ధనవంతుడైనప్పటికీ మూర్ఖుడైతే అట్టి పురుషుని ఎప్పుడూ పరిత్యజించాలి. వ్యర్థముగా గర్వించు మూర్ఖుడు రాజుతో మైత్రికి అర్హుడు కాదు. గుణవంతుడైన భిక్షకుడే మైత్రికి శ్రేష్ఠుడని నేను అనుకుంటాను. వాని మాటలు సుఖానుభూతిని కలిగిస్తుంటాయి. స్వరము గ్రాము, మూర్ఛన మొదలైన 8 విధములైన భేదములు తెలిసిన పురుషుడు లభించుట కష్టము. స్వరజ్ఞానమునందు పరమ ప్రవీణుడైన పురుషుని కైలాసము వరకు తీసుకువెళ్ళి గంగా సరస్వతులతో పోల్చవచ్చు. స్వరము యొక్క ప్రమాణము నెరిగిన వాడు మానవుడై కూడా దేవతగా భావింపబడతాడు. స్వరభేదములతో పరిచయము లేని ఇంద్రుడు కూడా పశుతుల్యుడే. మూర్ఛన మొదలగు స్వరములను విని ఆనందము మనస్సులో ఉదయించకపోతే అట్టి వానిని సర్వదా పశువని అనుకోవాలి, హరిణమునట్లు అనుకోకూడదు. విషముతో కూడిన సర్పమును కూడా నేను శ్రేష్టమైన దానిగా భావిస్తాను. చెవులు లేనప్పటికీ మనోహర గానమును విని అది మత్తిల్లుతుంది. చెవులు గల మానవులు ఆ గానస్వరమును విని ఆనందించలేకపోతే వారు ధిక్కరించబడతారు. బాలకుడు కూడా ఉత్తమ స్వరముతో ఆలపించిన గానమునకు ప్రసన్నుడవుతాడు. ఈ గానరహస్యమునెరుగని వృద్ధుడు కూడా నీచుడుగానే భావించబడతాడు. మునివరుడగు నారదుని అప్రతిమమైన అపారమైన గుణములను తండ్రి ఎరుగడా? నారదునిలాగా త్రిలోకములందు సామవేద దివ్యగానము చేయువాడు ఇంకెవ్వరు కూడా లేరు. కాబట్టి నేను సమగ్రముగా అన్ని విధములా ఆలోచించే ఈ మునీంద్రుని వరించాను. సుప్రసిద్ధ గుణములు కల ఈ మునీంద్రుని ముఖాకృతి ఇంతకు మునుపు వానరాకారమును కలిగి ఉన్నదా? తరువాత శాపకారణమున ఇతని ముఖమిట్లా రూపొందింది. దానికి కూడా నేనే కారణము. కాబట్టి నేను ఇంకేమీ ఆలోచించలేను. కిన్నెరల ముఖాకృతి గుర్రముల వంటిదైనా వారినెవ్వరూ ప్రేమించుటలేదు. సామవేదమును ఆయన బాగా ఎరిగినవాడు. సుందరమైన ముఖముతో ఏమి ప్రయోజనమున్నది? అమ్మా, నీవు తండ్రితో చెప్పు, నేను నిశ్చితముగా మునీంద్రుని వరించాను. కాబట్టి పట్టుదల వదిలిపెట్టండి. సంతోషముతో నా వివాహమును మునితో జరిపించండి. నారద మహర్షి చెప్తున్నాడు. కుమార్తె మాటలు విని రాణి రాజుకు విషయమంతా చెప్పింది. నా కుమార్తె దమయంతికి నారద మునీంద్రుని మీద సంపూర్ణ అనురాగము కలిగింది. ఆమెకు అవగతమయ్యింది. రాణి కైకేయి రాజుకు సంజయునితో చెప్తున్నది, మీరు ఒకానొక శుభముహూర్తమున నారద మునీంద్రునితో దమయంతి యొక్క వివాహము జరిపించండి. ఆ కన్య సమస్తము తెలిసిన మునీంద్రుని మనస్సులో వరించింది. నారద మహర్షి చెప్తున్నాడు. ఈ విధంగా రాణి కైకేయి ప్రేరణతో రాజుకు సంజయుడు విధిపూర్వకముగా వివాహము చేయడానికి ఉద్యుక్తుడయ్యాడు. విధి విధానముగా ఆయన దమయంతితో నా వివాహాన్ని సంపన్నము చేశాడు.
పరమ తపస్వి అయిన వ్యాస మహర్షి ఇట్లా వివాహమైన తరువాత నేను అక్కడే ఉండసాగాను. వానరముఖము కారణమున నా మానసిక చింతకు అవధులు లేవు. రాజకుమారి దమయంతి నన్ను సేవించుటకు వచ్చినప్పుడు నా మనస్సు ఎంతో సంతాపమును చెందుతున్నది. కానీ వికసించిన కమలముల వంటి ముఖము గల రాజకుమారి నన్ను చూసి ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఏమాత్రమూ దుఃఖించలేదు. వానర ముఖము వంటి నా ముఖము వలన ఆమె మనస్సులో ఏమాత్రమూ ఉద్వేగము లేదు. ఈ విధంగా కొంత సమయము గడిచిన తర్వాత ఆకస్మికముగా ఒకనాడు పర్వతముని నేనున్న చోటకి వచ్చాడు. అనేక తీర్థయాత్రలు చేసి ఆయన నన్ను కలిసే ఆలోచనతో ఇక్కడికి వచ్చాడు. ఆయనను నేను సముచితముగా గౌరవించాను, విధి విధానముగా పూజించాను. ఒకనాడు ఆసనమున కూర్చొని ఉండగా నన్నును దమయంతిని చూసి అతనికి ఎంతో దుఃఖము కలిగింది. ఎందుకంటే నా స్థితి కూడా అప్పుడు ఎంతో దయనీయముగా ఉన్నది. వానర ముఖము కలిగిన దానివల్ల వివాహము చేసుకొని నేను అత్యంత చింతితుడనై కాలక్షేపము చేస్తున్నాను. నన్నును మా మామగారిని మేము దుఃఖితులుగా ఉండడము చూసి పరమ దయాళువైన మునీంద్రుడు ఇట్లా చెప్తున్నాడు. మునివర నారద, క్రోధముతో నేను నీకు శాపమిచ్చాను, కానీ విను, నేను ఇప్పుడు దానిని దూరము చేస్తాను. నారద, ఇప్పుడు నీవు నీ పుణ్యప్రభావమున మరలా సుందరముఖాన్ని పొందగలవు. ఈ సమయమున రాజకుమార్ని చూసి నా మనసు కరుణార్థమై ఉన్నది. నారద మహర్షి చెప్తున్నాడు. మునివరుడగు పర్వతుని మాటలు విని నా మనస్సు కూడా వినమ్రతమై కృతజ్ఞతతో నిండిపోయింది. ఆ క్షణమున నేను కూడా నేనిచ్చిన శాపాన్ని ఉపసంహరించాను. నేను చెప్తున్నాను, మునివర పర్వత, నీవు నా సోదరికి యోగ్యమైన పుత్రుడవు. నేను నీకొసగిన శాపమును స్వేచ్ఛగా తిరిగి తీసుకుంటున్నాను. అందువలన నీవు స్వర్గానికి వెళ్ళవచ్చు. తరువాత వెంటనే పర్వతమునీంద్రుడు చెప్పినట్లు అతడు చూస్తూ ఉండగానే నా ముఖము ఎంతో సౌందర్యమును సంతరించుకున్నది. వానరత్వము తొలగిపోయింది. అప్పుడు ఆ రాజకుమారి హర్షానికి హద్దులు లేవు. ఆమె వెంటనే తన తల్లితో చెప్పింది, తల్లి, నీ పరమ తేజస్వి అయిన అల్లుడు సుందరముఖము కలవాడయ్యాడు. పర్వతముని ఆదేశానుసారము అతడు శాపము నుండి ముక్తుడయ్యాడు. పుత్రిక మాటలు విని రాణి రాజుకి విషయమంతా చెప్పింది. దానిని వినిన వెంటనే రాజుకు సంజయుడు ప్రసన్నుడై నన్ను చూడడానికి వచ్చాడు. అప్పుడు భాగ్యశాలి అయిన నరేశుని మనస్సునందు అపారమైన ఆనందము కలిగింది. అతడు నాకు కానుకగా చాలా ధనమునిచ్చాడు. నా మేనల్లుడైన పర్వతమునికి కూడా గౌరవముగా కానుకలు సమర్పించాడు. నా ఈ జీవితమందే ఈ ఘటనలన్నీ సంభవించాయి.
ఇదంతా కూడా మహామాయ యొక్క ప్రభావము, మహాత్యమని అనుభవపూర్వకముగా నేను తెలుసుకున్నాను. మహానుభావ, మాయ యొక్క గుణముల చేత సృష్టింపబడిన ఈ ప్రపంచము పూర్తిగా అసత్తు. దీని యందు ఆసక్తి కలిగి ఉండు ఏ ప్రాణి కూడా సుఖముగా ఉండలేదు, ఉండబోదు కూడా. కామము, క్రోధము, లోభము, మత్సరము, మమత, అహంకారము, మదము ఇవన్నీ కూడా ఎంతో బలోపేతాలు. వీటి మీద విజయమును పొందాలి. మునీంద్ర, సత్వ రజ తమో గుణములే ప్రాణులు దేహములను ధరించటానికి సర్వదా కారణమవుతాయి. వ్యాస మహర్షి, ఒకానొక సమయమును మాట, నేను భగవంతుడకు విష్ణువు వెంట వనములో తిరుగుతున్నాను. మేము వినోదముగా సంభాషించుకుంటున్నాము. అదే క్షణమున నేను ఆకస్మికముగా స్త్రీగా మారిపోయాను. ప్రభువు యొక్క మాయాబలముతో మోహితుడనైన కారణమున నేను ఒక రాజుకు భార్యనైనాను. ఆ రాజభవనము నుండి నేను అనేక మంది పుత్రులకు జన్మనిచ్చాను. వ్యాస మహర్షి చెప్తున్నాడు, మునేంద్ర, మీరు గొప్ప గొప్ప జ్ఞానులు అయినప్పటికీ స్త్రీ రూపమును ఎట్లా పరిణితి చెందారు? మహాత్మా, మీ మాటలు విని నాకు అత్యంత ఆశ్చర్యము కలుగుతున్నది. మీరు మరలా పురుషులు ఎట్లయ్యారో చెప్పండి. ఈ విషయములన్నీ కూడా కృపతో నాకు చెప్పండి. ఏ రాజు దగ్గర నుండి మీరు ఎట్టి కుమారులను జన్మింపచేశారో ఈ విషయములన్నింటినీ చెప్పండి. మహామాయ యొక్క ఈ అద్భుత చరిత్రను దయతో వినిపించండి. ఆమె చరాచరములతో కూడిన ఈ సమస్త విశ్వమును మోహింపచేయుచున్నది అని వ్యాసమహర్షి నారదుణ్ణి అడుగుతున్నాడు. అధ్యాయము 24 నుండి 27 సమాప్తము. 28, 29 అధ్యాయాల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.